జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. హిందూ ధర్మశాస్త్రాలు వేదకాలము నుంచి అజ్ఞానంలో, అభద్రతలో ఉంచి హక్కులు లేకుండా క్రూరంగా అణచివేసిన భారత స్త్రీలకు తన విధానాల ద్వారా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను కల్పించిన చిరస్మరణీయుడు డాక్టర్ అంబేద్కర్. స్త్రీల మీద నియంత్రణ ద్వారా మతం ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటుందని తెలుసుకుని స్త్రీల విముక్తి కోసం నిర్మాణాత్మకంగా ఆలోచించి ఆచరణాత్మకంగా చర్యలు తీసుకున్న మొదటి భారతదేశపు మహిళా సంస్కర్త, స్త్రీవాది. ఆయన స్త్రీ సమస్యలను తన సామాజిక ఉద్యమాలలో భాగం చేసిన మొదటి భారతీయుడు. దళితులు, స్త్రీలు ఇద్దరిపై కొనసాగిన సాగుతున్న పీడనను గుర్తించిన మొదటి నాయకుడు అంబేద్కరే. తాను వైస్రాయి కౌన్సిల్లో కార్మిక మంత్రిగా ఉన్న కాలంలో పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఆరు సంవత్సరాలలో అంబేద్కర్ స్త్రీల దుస్థితిని నిర్మూలించేందుకు ఎన్నో సౌకర్యాలు కల్పించి ఆచరణలోకి తెచ్చారు. పురుషులతో సమానంగా స్త్రీలకు జీతాలు ఇవ్వడం, గనుల చట్టాన్ని సవరించి బొగ్గు, మైకా గనుల్లో పనిచేసే స్త్రీలకు, పిల్లలకు ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రతిపాదనలు తయారు చేసి స్త్రీలు తక్కువ లోతులో పనిచేసే నిబంధన పెట్టి రక్షణ కల్పించారు. దాన్నే కోల్ మైన్స్ సేఫ్టీ యాక్ట్. మహిళలకు మెటర్నిటీ లీవ్ హక్కుగా కల్పించి ప్రసూతి సెలవులు మంజూరు చేయించాడు. వీరికి వారాంతపు సెలవుల సౌకర్యం, బిడ్డ తల్లులు కార్మికులుగా పనిచేసే ప్రాంతాలలో బిడ్డలకు మంచినీరు, వసతి, ఆయాల సౌకర్యాలు కల్పించి అమలు చేశారు. మహిళల కోసం పంతొమ్మిది వందల నలభై రెండులో మెటర్నిటీ బెనిఫిట్ చట్టాన్ని రూపొందించి అమలు చేశారు. స్త్రీల కోసం ప్రత్యేక విద్యాలయాలను అంబేద్కర్ స్వయంగా స్థాపించాడు. భారత రాజ్యాంగంలో స్త్రీలకు పురుషులతో పాటు సమానంగా ఆర్టికల్ పద్నాలుగు పదహారులో సాంఘిక, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని, భావస్వేచ్ఛ హక్కులను, సమానత్వాన్ని, సమాన అవకాశాలను అంబేద్కర్ కల్పించడంతో నేడు ఎన్నో రంగాలలో పురుషులతో సమానంగా స్త్రీలు అభివృద్ధిలో పోటీ పడుతున్నారు. ఆనాడు స్త్రీలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించడం అంబేద్కర్ దూరదృష్టికి, ముందు చూపుకు నిదర్శనం.
హిందూ కోడ్ బిల్లు రూపొందించడం ద్వారా స్త్రీలపై హిందూ ధర్మశాస్త్రాలు, మతం విధించిన అమానుష పద్ధతులను రద్దు చేసిన విప్లవకారుడు అంబేద్కర్. హిందూ కోడ్ బిల్లుతో ఆయన మహిళలకు ఆస్తిపై హక్కులు, ఆస్తిలో కూతురికి సమాన హక్కు, విడాకులు తీసుకునే హక్కు, పునర్వివాహం చేసుకునే హక్కు, వారసత్వపు హక్కు, భర్త నుంచి పరిహారం పొందే హక్కు, దత్తత తీసుకునే హక్కులను కల్పించడంతో పాటు ఆయా హక్కులకు చట్టబద్ధత కల్పించడం ద్వారా వేల ఏళ్లుగా భారతదేశంలో స్త్రీలు మౌనంగా మోస్తున్న బానిస సంఖ్యలను తెంచేశాడు. ఎన్నో మార్పు చేర్పులతో పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఈ బిల్లుపై సంవత్సరాల తరబడి చర్చ జరిగింది. ఎంతోమంది హిందూ నాయకులు ఈ హక్కులను బహిరంగంగా వ్యతిరేకించారు. అందుకు నిరసనగా తన న్యాయశాఖ మంత్రి పదవికి తృణప్రాయంగా అంబేద్కర్ రాజీనామా చేశారు. ఉమెన్ లేబర్ వెల్ఫేర్ ఫండ్ను స్థాపించాడు. రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు, పదిహేనులో మూడు, పదహారులో ఒకటి, పదహారులో రెండుల ద్వారా లింగ వివక్ష లేని పౌర సమాజానికి నాంది పలికాడు. ఉమెన్ చైల్డ్ లేబర్ చట్టాలను అమల్లోకి తెచ్చాడు. స్త్రీలకు మెట్రికులేషన్ వరకు నిర్బంధ ఉచిత విద్యను ప్రవేశపెట్టాడు. స్త్రీలకు ఓటు హక్కు కల్పించాడు. తన ఆరోగ్యాన్ని, శారీరక శ్రమను పణంగా పెట్టి హిందూ కోడ్ బిల్లుతో అంబేద్కర్ భారత స్త్రీకి ఒక బలమైన వ్యక్తిత్వాన్ని, విలువను కల్పించాడు. తరతరాల హిందూ అమానుష వ్యవస్థ స్త్రీలకు నిరాకరించిన ఆస్తి హక్కు, విద్యా హక్కులను వారికి అందించి వారిని స్వేచ్ఛాజీవులను చేశాడు. స్త్రీకి సంబంధించి ఇంత లోతైన ఆలోచన చేసి వారి విముక్తికి మార్గదర్శకత్వం వహించిన అంబేద్కర్ లాంటి సంస్కర్త ఒక్క జ్యోతిబా పూలే తప్ప మొత్తం భారతదేశ చరిత్రలోనే మరొకరు లేనే లేరు. అంబేద్కర్ తాను రాసిన పుస్తకం పాకిస్తాన్ దేశ విభజనలో ముస్లిం స్త్రీల అణిచివేత గురించి, వారి అభివృద్ధి, సంస్కరణల గురించి ఎన్నో విషయాలు ప్రపంచానికి తెలియజేశాడు. తదనంతర కాలంలో హిందూ కోడ్ బిల్లులోని ఎన్నో అంశాలు మహిళల ప్రయోజనాలు పరిరక్షించే చట్టాలుగా రూపొందించి అమలులో ఉంటూ వారి హక్కులను కాపాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, హిందూ మైనారిటీ గార్డియన్షిప్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, హిందూ దత్తత పరిహార చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు వంటి స్త్రీ సంక్షేమ చట్టాలను హిందూ కోడ్ బిల్లులోని అంశాలతోనే రూపొందించారు. పరిపాలనా పరంగా స్త్రీల అభివృద్ధిని కేవలం రాజకీయ ఆర్థిక కోణంలో కాక ఆరోగ్య కోణంలో చూసిన గొప్ప మానవతావాది అంబేద్కర్. తరతరాలుగా ఘోరమైన అణిచివేతకు గురవుతూ మగ్గుతున్న భారత మహిళకు విముక్తి ప్రసాదించిన నిజమైన స్త్రీ పక్షపాతి, స్త్రీవాది అంబేద్కర్. తాను నడుపుతున్న మూక్ నాయక్, బహిష్కృత భారత్ పత్రికల్లో స్త్రీ విముక్తి కోసం, చైతన్యం కోసం వందలాది వ్యాసాలు రాశారు. ఆయన నిర్వహించిన మహాచెరు ఉద్యమంలో నాడు ఐదు వందల మంది మహిళలు పాల్గొనడం విశేషం. సమాజ ప్రగతి ఆ సమాజంలోని స్త్రీల స్థితిపై ఆధారపడుతుందన్నాడు అంబేద్కర్. అలాగా ఎన్నో సంస్కరణలను మహిళల్ని అసమానతల నుండి విముక్తి చేసినటువంటి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో ఆయన వేసినటువంటి మార్గాన్ని మనం సుగమం చేసుకుంటూ రాజకీయ అంశాల్లో కూడా ముందడుగు వేస్తూ రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలని చెప్పి ఆయన ముఖ్య ఆశయాన్ని అందరం చేజిక్కించుకునేలా ప్రయత్నాలు చేయాలని మనసారా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మీ బాలు, అంబేద్కర్ ఆశయ సాధన సమితి. జై భీమ్.